శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిత్య దీపారాధనలో ప్రతిరోజు ప్రసాదం పెట్టాలా, ప్రతిరోజు తలస్నానం చేయాలా, ప్రతిరోజు పూజ సామాన్లు అన్నీ తోముకోవాలా అని చెప్పేసి కొన్ని డౌట్స్ అయితే కొందరికి ఉంటాయి. అయితే ప్రసాదం విషయానికి వచ్చేస్తే ప్రసాదం మనం ఏదైనా పెట్టుకోవచ్చు. కొందరైతే పాలు పెడతారు. వాళ్ళు ఉదయాన్నే పాలు తీసుకొని పాలు పెడతారు. ఆ తర్వాత దాన్ని తీసుకొని వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు. అలానే మరికొందరు పటిక కానీ పంచదార కానీ అలాంటివి ఏమైనా అలాంటివి పెట్టుకుంటారు ప్రసాదం కింద. తర్వాత వచ్చేసి నిత్య దీపారాధనలో పూజ సామాన్లు ప్రతిరోజు తోమాలా అంటే తోముకోవాలి. ఎందుకంటే మనం ఎలా అయితే ప్రతిరోజు తిన్న వాటిని కడుక్కుంటున్నామో అలాగే దేవుడికి కూడా మంచిగానే ఉండాలి కదా. సో ప్రతిరోజు తోముకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఒక చెంబు దీపారాధన ప్రమిద, అలానే ఒక గంట హారతి ఇచ్చేది ఉంటే సరిపోతుంది. అలాగే అగరత్తులు పెట్టుకోవడానికి కూడా అలా పెట్టుకుంటే సరిపోతుంది. అంతేగాని ఎక్కువ ఎక్కువ సామాన్లు అయితే డైలీ తోముకోవడం కష్టమవుతుంది కాబట్టి మరి కొందరు అయితే మట్టివి కూడా యూజ్ చేసుకుంటారు. మరి అది ఎంతవరకు శ్రేయస్కరం అనేది తెలియదు కానీ నార్మల్గా ఇత్తడివి తోముకొని అయితే పెట్టుకోవాలి నార్మల్గా. తలస్నానం విషయానికి వస్తే పురుషులైతే ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలండి. ఆడవాళ్ళు మాత్రం కంఠస్నానం సరిపోతుంది. మనం ఏమి చేసినా ఎలా చేసినా కానీ మనం అక్కడ ఏం పెడుతున్నాము, అమ్మవారికి ఏం పెడుతున్నాము అనే దానికన్నా కూడా మన మనసు అక్కడ పెడుతున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్ అవుతుంది కదా. అయితే అది అందరికీ సాధ్యమైతే కాదండి. ఎందుకంటే భవబంధాల్లో ఇమిడిపోయిన మనకి ఎన్నో ఉంటాయి. అంటే ఎన్నో సమస్యలు కావచ్చు, లేదంటే ఆలోచనలు కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఆర్థిక ఇబ్బందులుగా కావచ్చు, ఏవైనా కానీ మన మనసులో మెదులుతూ ఉంటాయి. అయితే వాటన్నిటిని అదుపులోకి తెచ్చుకొని మనం అయ్యవారిని స్మరించుకోవాలి. ఖచ్చితంగాను మనకి తెలుస్తుంది కదా, మనం ఎవరి గురించి ఆలోచిస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నామని. ఖచ్చితంగా ఆ ఆలోచన మలుపు తిప్పించి స్వామివారి ముందు లగ్నం చేసే ప్రయత్నం మనం చెయ్యాలి. ఆ ప్రయత్నం కొన్నాళ్ళకి శాశ్వతమవుతుంది. మనం ఆ ప్రయత్నం చేయకుండానే కొన్నాళ్ళకి మన మనస్సు ఆయనందు నిమగ్నమై ఉంటుందన్నమాట. అలానే పూజ మొదలు పెట్టేటప్పుడే మనం, అమ్మ నేను నీ పూజ మనస్ఫూర్తిగా చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఆలోచనలున్నా అవన్నీ అదుపులో ఉంచి నా మనస్సు నీపై లగ్నమయ్యేటట్టు నన్ను దీవించు తల్లి అని కూడా మనం నమస్కరించుకొని మన పూజ మొదలు పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఎవరు ఎలా ఏ రకంగా పూజ చేస్తారు, ఎలా చేయాలి అన్న ఆలోచనల కన్నా కూడా మనకి నచ్చినట్టు మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటే ఇల్లంతా బాగుంటుంది.